ఈరోజు మనం తీసుకోబోయే పాట తొలి సంధ్య వేళలో తొలి పొద్దు పొడుపులో అనే సాంగ్ తీసుకుందాం. ఇది భూపాల రాగం, చిత్రమేమో సీతారాములు అనే పిక్చర్లోనే. దీని యొక్క స్వరస్థానాలు చూద్దామా? సా, రీవన్, ఘాటు, పా, ధావన్, నీటు అండ్ సా అన్నమాట. దీని యొక్క స్వరస్థానాలు. పాటలోకి వెళ్దాం. తొలి సంధ్య వేళలో తొలి పొద్దు పొడుపులో తెల్లవారే తూర్పులో వినిపించే రాగం భూపాల, ఎగిరొచ్చే కెరటం సింధూరం. తొలి సంధ్య వేళలో తొలి పొద్దు పొడుపులో తెల్లవారే తూర్పులో వినిపించే రాగం భూపాల, ఎగిరొచ్చే కెరటం సింధూరం. తొలి సంధ్య వేళలో తొలి పొద్దు పొడుపులో జీవితమే రంగుల వలయం, దానికి ఆరంభం సూర్యుని ఉదయం. జీవితమే రంగుల వలయం, దానికి ఆరంభం సూర్యుని ఉదయం. గడిచే ప్రతి నిమిషం ఎదిగే ప్రతిబింబం, గడిచే ప్రతి నిమిషం ఎదిగే ప్రతిబింబం, వెతికే ప్రతి ఉదయం దొరికే ఒక హృదయం, ఆ హృదయం సంధ్యారాగం, మేలు కొలిపే అనురాగం. తొలి సంధ్య వేళలో తొలి పొద్దు పొడుపులో తెల్లవారే తూర్పులో వినిపించే రాగం భూపాలు, ఎగిరొచ్చే కెరటం సింధూరం. తొలి సంధ్య వేళలో తొలి పొద్దు పొడుపులో సాగరమే పొంగుల నిలయం, దానికి ఆలయం సంధ్యా సమయం. సాగరమే పొంగుల నిలయం, దానికి ఆలయం సంధ్యా సమయం. వచ్చే ప్రతి కెరటం చేరదు అది తీరం, వచ్చే ప్రతి కెరటం చేరదు అది తీరం, వచ్చే ప్రతి కెరటం చేరదు అది తీరం, లేచే ప్రతి కెరటం అది అంటదు ఆకాశం, చేరే ప్రతి కెరటం అది అంటదు ఆకాశం, ఆ ఆకాశంలో ఒక మేఘం మేలు కొలిపే అనురాగం. తొలి సంధ్య వేళలో తొలి పొద్దు పొడుపులో తెలవారే తూర్పులో వినిపించే రాగం భూపాల, ఎగిరొచ్చే కెరటం సింధూరం. తొలి సంధ్య వేళలో తొలి పొద్దు పొడుపులో. దీని యొక్క స్వరాలు చూద్దామా? తొలి సంధ్య తొలి సంధ్య సరిగా పాప వేళలో పద సదప. నెక్స్ట్ లైన్ కూడా అంతే. తెల తొలి పొద్దు పొడుపులో సేమ్ సరిగా ప పద గ పద సదప తెలవారే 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 గ పద సని దప తెల్లవారే పద సాని దప తూరుపులో గప గ గప గరి గ గ స గప గరి గరి సా. తర్వాత వినిపించే వినిపించే ససరిగా రాగం రాగం రిగరి భూపాలం రాగం భూపాలం రాగం చెప్పాను కదా రిగా భూపాలం రి స సా ఎగిరొచ్చే కెరటం సింధూరం ఎగిరొచ్చే ససరిగా కెరటం రిగ రి స సా. అది పల్లవి. అప్పుడు చరణంలోకి వెళ్దాం. ఇవి చరణంలో మొత్తం ఆరు లైన్లు ఉన్నాయి. ఆరు లైన్లు చెప్తాను. జీవితమే జీవితమే పదని దాని రంగుల రంగుల దసనిద వలయం వలయం నిద పగ. సెకండ్ దానికి ఆరంభం దానికి ఆరం దానికి పదనిద ఆరంభం నీ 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 సూర్యుని ఉదయం, సూర్యుని స స స స ఉదయం నిరి స స. థర్డ్ లైన్ గడిచే ప్రతి నిమిషం పపద పపద పగ పదిషే ప్రతి నిమిషం పపద పపద పగ. తర్వాత ఎగిరే ప్రతిబింబం ఎగిరే ప్రతిబింబం ఎగిరే పపద ప పపద ప పపద పపద ని ద ప. అది నెక్స్ట్ లైన్. వెదికే ప్రతి ఉదయం దొరికే ఒక హృదయం, వెదికే ఒక హృదయం వెదికే ఒక హృదయం వెదికే పపదప ఒక హృదయం. ఒక అంటే పప హృదయం ఉదయం ఉదయం దాసని. తర్వాత దొరికే ఒక హృదయం దొరికే పపదప దొరికే ఒక దొరికే ఒక, అక్కడ దాకా లాస్ట్ లైన్ లాగే దొరికే ఒక హృదయం అలా దొరికే పపద పప పపద పప పపద ప దొరికేకి ఒక పప హృదయం పారిస ధరిస దొరికే ఒక హృదయం పపద పప ప ధరిస అలా. ఆ హృదయం ఆ హృదయం ఆ హృదయం అంటే దా దాని పసరి దాని పస ఆ హృదయం. ఆ అంటే దాని సారీ ఆ అంటే సాని ప స స ఆ హృదయం హృదయం పా స స సంధ్యా ఆ ఆ హృదయం సంధ్య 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 స స ద స స ద ఆ హృదయం సంధ్య రాగం రాగం దసని దప మేలు కొలిపే పాసని దప అనురాగం గప గరి స. అంతే పాట. సెకండ్ లైను సెకండ్ చరణం కూడా ఒకేలా ఉంటాయి. మొత్తం ఆరు లైన్లు నేర్చుకుని పాట వచ్చేస్తుంది, ఈజీగానే ఉంది. నెమ్మదిగా నేర్చుకోండి. నేర్చుకునే వాళ్ళు ఒకసారి నేను పాట అంతా మీకు పెడుతున్నాను చూడండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై సాయిరామ్.